హాయ్ పిల్లలు, నేను కుకీ. మీ దుప్పట్లో కుశలంగా పడుకోండి. ఈ రాత్రి మనం ఒక మాయల నిద్ర ప్రయాణానికి వెళ్తాం. నాకు చంద్రకాంతితో చేసిన వెలుగుల దారి కనిపించింది. వెండిపొడిలా మెరుస్తోంది. నేను ఒక చిన్న అడుగు, తరువాత ఇంకో అడుగు వేశాను. ఆ దారి నన్ను నిద్రలో ఉన్న అడవిలోకి తీసుకెళ్ళింది. చెట్లు నిద్రలో హాయిగా ఉమ్మెత్తాయి. ఒక చిన్న గుడ్లగూబ చెప్పింది, నెమ్మదిగా నడవు, ప్రశాంతతను అనుభవించు. ముందు నక్షత్రాలు కరిగిపడినట్టు మెరుస్తున్న సరస్సు కనిపించింది. నేను నీటిని తాకగానే ఒక స్నేహపూర్వక నక్షత్ర చేప వచ్చింది. అది అందరి పిల్లల కోసం డ్రీమ్ డస్ట్ చల్లి ఆశీర్వదించింది. చంద్రకాంతి దారి మెల్లగా మాయమైంది. ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాల్సిన సమయమని నాకు అర్థమైంది. నేను అడవికి కృతజ్ఞతలు చెప్తూ ఇంటివైపు తిరిగాను. నేను నా వేడి దుప్పట్లో ముడుచుకుని డీప్ స్లీప్ పడ్డాను. నా కళ్ళకి నిద్ర కమ్ముకుంది. గాలి మృదువుగా అనిపించింది. నిద్ర నెమ్మదిగా వచ్చి నా పక్కన కూచుంది. శుభరాత్రి నా చిన్న మిత్రమా. కళ్ళను మూసుకో. మీ మధురమైన కలలు ఇప్పుడు మొదలవుతాయి. Cookie signing off. ఈ కథ నచ్చితే నా చిన్న మిత్రమా, please like, share and subscribe. Cookie మళ్ళీ మీకు మాయల కథలు తీసుకువస్తుంది.